Hello guys, welcome to my YouTube channel Everyday Vibes. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం హైదరాబాద్ నుంచి బ్యాంకాక్ వెళ్తున్నాము. సో సో ఎలా ఉంటుంది జర్నీ చూడండి. టైం వచ్చేసి ఒకటి అవుతుంది మార్నింగ్. త్రీ ఆఫ్ త్రీ ఫిఫ్టీకి ఫ్లైట్ ఉంది నాది. సో మొత్తానికి అయితే మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాము. సో ఇది ఎయిర్పోర్ట్ రోడ్ ఇలా ఉంటుంది. మొత్తానికి అయితే మనం ఎయిర్పోర్ట్ చేరుకున్నాము. ఎయిర్పోర్ట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు పడ్డది నాకు.
ఇప్పుడే క్యాబ్ దిగేసాను, వచ్చేసాను ఎయిర్పోర్ట్కి. సో ఇక్కడ నుంచి ఏదంటే స్టెప్ బై స్టెప్ మొత్తం వీడియో చూసేయండి. This is immigration stamp. మొత్తాన్ని మొత్తానికి ఇమిగ్రేషన్ రెండు గంటల తర్వాత కంప్లీట్ అయిపోయింది. ఇమిగ్రేషన్లో ఏమంటారంటే మీకు only return ticket and room booking, మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు, దేనికోసం వెళ్తున్నారు, అవన్నీ అడుగుతారు. Complete the immigration. One thirty four gate దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు మనం. వన్ థర్టీ ఫైవ్ స్ట్రైట్కి వెళ్ళాలి. Six E one zero six and Bangkok one thirty four సమయ సరైన సమయంలో ఉన్నది మన ఫ్లైట్. సో మొత్తానికి ఎయిర్పోర్ట్ లోపల ఆఫ్టర్ ఇమిగ్రేషన్ తర్వాత ఇలా ఉంటుంది. మీరు ఎంచక్కా షాపింగ్ చేసుకుంటూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలి. This is washroom airport. Bus వచ్చింది.
ఆఫ్టర్ ఇమిగ్రేషన్ తర్వాత ఇండిగో బస్సులో ఇండిగో ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చాము. పైనుంచి చూస్తే మన హైదరాబాద్ ఎలా కనబడుతుందో చూడండి. మొత్తం లైట్లతో కనబడుతూ మెరుస్తూ మెరుస్తూ ఉన్నది. చూడటానికి చాలా సూపర్ ఉంది కదా.
సో ఇప్పుడే బ్యాంకాక్లో ల్యాండ్ అయ్యాము చూడండి. బ్యాగ్ లగేజ్ దగ్గరికి వెళ్ళి లగేజ్ తీసుకోవాలి.
This is Bangkok airport, Suvarnabhumi International.
మీరు ఒకవేళ లగేజ్ వస్తే ఇలా బెల్ట్ దగ్గరకు వచ్చి తీసుకోవాలి. చూడండి, హైదరాబాద్ ఇప్పుడు వచ్చిన బెల్ట్ నుంచి.
మొత్తానికైతే ఎయిర్పోర్ట్ బయటకు వచ్చేసాను. సో మా డ్రైవర్
మొత్తానికైతే నేను మా సార్ ఇంటికి అయితే వచ్చేసాను.